సేద తీరిన తర్వాత సత్యనిష్ఠులు మరలా చర్చ ప్రారంభించారు. విన్నారు కదా నాయన, ఊర్మిళ యొక్క నిద్ర అంటే ఇక్కడ మన పతంజలి యోగ సూత్రాల్లో చెప్పినటువంటి నిద్రావస్థ అది పరిపూర్ణమైనటువంటి ప్రశాంతత, సుఖము, సంతోషము, ఆనందకరము అనే అయినటువంటి నిద్ర. అందులో ఈమెకి ఎటువంటి కలలు రావు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆమె ప్రశాంతంగా నిద్రపోతూనే ఉంటుంది. ఇటువంటి మహాత్ముల యొక్క నిద్రలంతా కూడా ప్రశాంతంగానే ఉంటాయి. నిద్రావస్థ మనకు రెండు వైపులా అతి పదునైనటువంటి అంచు ఉన్నటువంటి కత్తి. నిద్రావస్థను మనం హాయిగా పొందగలిగితే దుష్ట దుర్మార్గులైనటువంటి మన అంతరాత్మలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు అంటే ఆరుగురు శత్రువులను ఆ యొక్క కత్తితో చీల్చి చెండాడవచ్చు, వాటిల్ని తరిమి వేసేయవచ్చు, పూర్తిగా వాటిని నాశనం చేయవచ్చు. అలాంటి నిద్ర కరువైందంటే కారణం ఏమంటే ఇంకొక వైపు పదునుగా ఉన్న ఆ కత్తి ప్రభావము ఈ యొక్క అనేక దుఃఖ విషయాలు మనసులోకి ఉప్పొంగని ఉప్పొంగి వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తూ ఉంటుందంటే వారు రజోగుణం తమో గుణంతో బాగా ఊగిపోతూ ఉంటారు. అంటే రజోగుణ తమోగుణం కలిగిన వారికి జ్ఞానం మిథ్య, మిథ్యా జ్ఞానం, విపర్య వృత్తి. జ్ఞానం మిథ్య అంటే లేదు కాబట్టి అక్కడ ఈ వృత్తిని విపర్య వృత్తి అని చెప్పబడుతుంది. విషయం ఏమంటే ఇటువంటి వారికి వికల్ప భ్రాంతి కూడా ఉంటుంది. వికల్ప భ్రాంతి అంటే వారికి సత్యం వినడం సుతారాం ఇష్టం ఉండదు. కానీ ధర్మాన్ని, నీతిని ఇట్లాంటి వాక్యాలు వారి చెవి దగ్గరికి కూడా రానీరు. రానిచ్చారంటే వాళ్ళు ఏమని బాధపడతారంటే, ఈ పాపకర్మలు దుష్కర్మలు ఇవన్నీ నాకెందుకు, నేను మంచి కర్మలే చేస్తాను అని వారి దృష్టిలో మంచిగా భావించే కర్మలు ఏమంటే పాపకార్యాలు, దుర్మార్గ ప్రవర్తన, సజ్జనుల పట్ల హింస, ఇలాంటివన్నీ వారిలో ప్రేరణ పెరిగిపోతూ ఉంటుంది. ఇటువంటి వారికి వచ్చే నిద్ర కలత నిద్ర. కలత నిద్ర అంటే అనేక రకాలైన కలతలు కలల రూపంలో అంటే స్వప్న రూపంలో వారిని పట్టి పీడిస్తూ ఉంటుంది. నిద్రావస్థ సరిగా ఉండకపోతే వారికి ఈ భయాలు భ్రాంతులు ఎక్కువైపోతుంటుంది. ఈ భయాలు భ్రాంతుల వల్ల కూడా వారు మానసిక రోగులుగా మారే అవకాశం ఉంటుంది. కనుక మనం సత్యం ఏమని గ్రహించాలి? ప్రశాంతంగా నిద్రపోవాలి అంటే, ఆ నిద్ర యొక్క సుఖాన్ని అనుభవించాలి అంటే, అంటే నిద్ర లేచిన తర్వాత ఎంతో హాయిగా విశ్రాంతిగా శరీరం అంతా కూడా చాలా తేలికగా అని అనిపిస్తుంది. వారికి నిద్రించాము ఇంతసేపు అనేటువంటి జ్ఞానం కూడా ఉండదు. పడుకున్నాము, మళ్ళీ పొద్దున లేచాము అంటే మధ్యలో ఏం జరిగిందో వారికి ఎటువంటి కలలు రావు, వారు ఎటువంటి అడ్డంకులు కూడా ఉండవు, నిద్రకు ఎటువంటి భంగం కూడా వాటిల్లదు. చిత్తవృత్తిని మనం ఏ విధంగా భావించవచ్చు అని అడిగాడు గురువుగారు. వినయశీలుడు పచ్చికి పైకి లేచి, గురువుగారు, ఇది సుఖదుఖాలకు రెంటికి నిలయమైనటువంటి ప్రవృత్తిగా నాకు కనబడుతుంది అని తోస్తూ ఉంది. మీ యొక్క వాక్యాలు విన్న తర్వాత కొన్ని సమయాల్లో దుఃఖాన్ని, కొన్ని సమయాల్లో ప్రశాంత నిద్ర నిద్రను ఇస్తూ ఉంది. కొందరు నిద్రలేకపోవడానికి గల కారణాలు ఇవన్నీ మీరు చక్కగానే చెప్తున్నారు. అంటే ఈ యొక్క నిద్రావస్థ అనేది కూడా చిత్తానికి ఉన్నటువంటి ఒక భ్రాంతి ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు అమితమైన ఆనందం అనేది కూడా ఉంది. చిత్తవృష్టులు, ఈ చిత్తవృత్తులు క్లిష్ట క్లిష్ట అన్నారు. క్లిష్ట అంటే కష్టాలు, అక్లిష్టక అంటే కష్టాలు కానివి. అంటే మానవుల చిత్త ప్రవృత్తుల మీదనే ఈ నిద్ర ఆధారపడి ఉంటుంది. ఇది మాకు స్పష్టంగా అర్థమవుతుంది గురువుగారు అని చెప్పాడు. అలాగేనైనా కూర్చో. మనం ఇది వరకు చెప్పుకున్నా మరలా మరలా చెప్పుకుంటూనే ఉంటాం. పతంజలి మహర్షి గారి యొక్క యోగ సూత్రాలు పూర్తిగా మానసిక వైద్యశాస్త్రం అని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అంటే ఊరికి ఈ చెవులో విని ఆ చెవులో విడిచిపెట్టడానికి కాదు నాయనలారా. ఖచ్చితంగా మనం ఆచరించగలిగితేనే ఇందువల్ల ప్రయోజనం ఉంటుంది. ఆచరణ లేనటువంటి జ్ఞానం అది సముద్రంలో కురిసిన వర్షం లాంటిది. జ్ఞానం లేకపోవడం వల్లనే పామరులు, సామాన్యులు ఇలాంటి దుస్థితికి లోనైపోతూ ఉంటారు. వీరు సమాజంలో బలవంతుల చేత పీడించబడుతూ ఉంటారు. ధనం ఉన్న వారికి దాసులుగా జీవిస్తూ ఉంటారు. అంటే బానిసల్లాగా ఒక రకంగా జీవిస్తూ ఉన్నారని అర్థం. కనుక వారు నిత్యభృతికై ఏ పనైనా చేసుకొని చెయ్యని, ఎవరి దగ్గరైనా ఏమైనా కూలి పని కూడా చెయ్యని, ఎలాంటి పనులు చేసినా తమ ఆత్మాభిమానానికి గౌరవానికి లోటు లేకుండా చేసుకుంటూ పోతే అటువంటి వారు హాయిగా నిద్రిస్తూ ఉంటారు. లేదు యజమానులు పీడిస్తూ ఉండి రోజంతా వారిని హింసిస్తూ ఉంటే, అదేవిధంగా మనం చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఎక్కువ ఇప్పుడు అనేక వ్యాపారాల్లో స్త్రీలు సంపాదనకై పాపం జీవన భృతికై అక్కడ చేరుతూ ఉంటారు. అయితే స్త్రీలు వాళ్ళకి ధన సహాయం కావాలి, ఈ అవసరాన్ని గ్రహించినటువంటి కొందరు యజమానులు కావచ్చు, అధికారులు కావచ్చు, దుర్మార్గులుగా మారి వారిని వేధింపులకు గురి చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘటనలు వారికి నిద్రలో ఏవో పీడకల రూపంలో వచ్చి పీడించబడుతూ ఉంటారు. అంటే వారి ఆత్మకు విరుద్ధమైన పనులు ఎవరైనా చేసినప్పుడు, ఇష్టం లేని పనులు చేసినప్పుడు, ఇష్టం లేని రీతిలో ప్రవర్తించి మాట్లాడినప్పుడు తాము బలహీనులము అనుకొని ఓర్పుగా ఓర్పు వహించి కష్ట నష్టాలను భరిస్తూ జీవన బ్రతికే గడుపుతూ ఉంటారు. అయితే వారు ఒక కోణంలోనే ఆలోచించి తాము బలహీనులు అనుకుంటున్నారు. కానీ ఇంకొక కోణంలో ఆలోచించి మేము బలవంతులం, మేము శక్తివంతులం, ధర్మానికి కట్టుబడి ఉంటాము, ఎటువంటి ఇలాంటి దుష్కార్యాలకు తావు ఇవ్వము అనుకున్న వారు ఏం చేస్తారు? పులి ఏ అడవిలో అయినా అది పులి పులే. కనుక స్త్రీలు కూడా అలాంటి శక్తి పొంది ఉండాలి. వారు ఎక్కడ ఉన్నా ఎటువంటి పని చేసుకుంటున్నా జీవనాధారం కోసం కష్టపడి జీవిస్తున్నారు. కనుక వారు ఇలాంటి ప్రవర్తన కలిగిన వారిని ఎలా మర్యాద చేయాలో అలా చేయాలి. అక్కడ పని కాకపోతే ఇంకొక చోట పని దొరుకుతుంది. అంటే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇవ్వడం వలన మనసు మనసు క్షోభిస్తుంది, మనసు బాధపడుతుంది. చిత్తంలో అనేక వృత్తులు అంటే అలలు చెలరేగుతాయి, సముద్రపు అలల్లాగా ఎగిసెగిసి పడుతూ ఉంటాయి. ఒకవైపు భరించలేకుండా బాధ, మరొక వైపు అసహనం, పని మానేస్తామంటే జీవన వృత్తి జరగదు అంటే ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. అయితే జ్ఞానం తెలుసుకుంటే, ఆలోచిస్తే స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా సమానమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నారు, కలిగి ఉంటారు కూడా. వారు అశక్తులు కారు, అబలలు కారు. అనేక మంది అనేక బోధనలు చేస్తూ ఉన్నా వారు ఏదో బలహీనతలకు లోనైపోయి బాధపడుతూ ఉంటారు. నిద్రావస్థ రాకుండా పోవడానికి, సరిగ్గా నిద్రపోలేకపోవడానికి కారణాలు ఇవి కూడా కావచ్చు అని సత్యనిష్ఠులు తెలిపి రోజుకు చర్చ చాలించారు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, అమృతో మాం మృత్యోర్మాం అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.